ఆటో డ్రైవర్స్ ని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనన్నారు మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటీవల పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డ సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కల్లేపల్లి గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ బుర్రా కరుణాకర్ కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఉన్న ఊర్లో ఉపాధి కరువై గత ఇరవై సంవత్సరాల క్రితం కరీంనగర్కు బతుకు తెరువు నిమిత్తం వెళ్లిన కరుణాకర్ ముందు చూపులేని కాంగ్రెస్ ప్రభుత్వ తీరుతో ఆటో కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారంటూ దుయ్యబట్టారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడాన్ని తాము తప్పు పట్టడం లేదని, కానీ ఉచిత బస్సు పథకంతో ఇలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్లను కూడా ఆదుకోవాల్సిన బాధ్యత పాలకులపై ఉందంటూ స్పష్టం చేశారు. ఈ ప్రాంత ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సైతం ఆటో డ్రైవర్స్ కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవాలని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తక్షణమే తీసుకెళ్లి మృతుని కుటుంబాన్ని ఆదుకోవాలంటూ కోరారు. మృతుని కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను వెంటనే చెల్లించాలంటూ సూచించారు. brs party సైతం ఆటో డ్రైవర్ కరుణాకర్ కుటుంబానికి అండగా ఉంటుందని, ఆర్థిక సాయం అందేలా తాను కృషి చేస్తానని పేర్కొన్నారు. ఆయన కొంత నగదు మొత్తాన్ని మృతుని భార్య పావనికి అందజేశారు. అంతకుముందు ఇటీవల మృతి చెందిన దొంతి మల్లమ్మ కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్పు కల్పించారు. రిపీట్.
కల్లపల్లి గ్రామానికి సంబంధించినటువంటి బుర్రా కరుణాకర్ మరి ఉన్న ఊర్లో జీవనోపాధి కరువైపోయి పొట్ట చేత పట్టుకొని కరీంనగర్ వెళ్ళి ఆటో నడుపుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో మరి ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయంతో ఇటువంటి విషయంగా మేము భావించుకుంటూ ఉంటున్నాము. ఎందుకనంటే సరే ప్రభుత్వము ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎవరు వ్యతిరేకించట్లేదు, కానీ కా కేవలము ఆటోనే జీవనంగా బతుకుతున్నటువంటి ఇవాళ వేలాది లక్షలాది కుటుంబాలు రోడ్డున పడ్డప్పుడు వాళ్ళకు గతంలో కూడా కొంత హామీ కూడా ఇవ్వడం జరిగినది. ఆటో వాళ్ళను తప్పకుండా ప్రతి నెల కొంత వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ మేము ఆదుకుంటామని చెప్పడం జరిగినది. కానీ ఇప్పటి వరకు వారి గురించి పట్టుకోకపోవడంతో అటు కుటుంబాన్ని పోషించలేక ఇటు అప్పులు కట్టుకోలేక తీవ్ర మనస్తాపానికి గురైనటువంటి కరుణాకర్ చనిపోయినందుకు మేము చాలా విచారిస్తూ ఉన్నాము. మా పార్టీ తరఫున కూడా తప్పకుండా వారికి సంపూర్ణ సహకారాలు మేము అందజేస్తాం.